ఈ రీల్స్ పిచ్చి పాడుగాను రోజు రోజు పీక్ స్టేజ్కి పోతుంది పిచ్చి. బడి, గుడి, college, railway station, police station, bus station, బీచ్లు, బజార్లు, బస్సులు, రైళ్ళు, మార్కెట్లు, బండలు, కొండలు, గుట్టలు, చెరువులు, కాల్వలు, నదులు, ఓ ఇట్లా ఏడబడితే అన్ని రీల్స్ చేస్తున్నారు. ఇక లేటెస్ట్గా ఏడంటే రైలు పట్టాల మీద జీప్ నడిపించే రీలట. చూడు రియాన్నో.
అందం తప్పిన పీనిగా ఎత్తుకపోంగా ఏదో చేసిందన్నట్టు ఈ రీల్స్ పిచ్చిల పడ్డోళ్ళంతా ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలుస్తలేనట్టుంది. ఇక చూడు రాదురి, రైలు పట్టాల మీద గీ తార్ బండిని నడిపించుకుంటా రీల్ చేయబోయినట రాజస్థాన్ జైపూర్లో ఒకడు. అయితే పట్టాల మీద నడపబోతే పుసుక్కున పయ్య జారి ఆ పట్టాల నడుమ ఇరికింది. ఇక ఎంతసేపు తనలాడినా బయటకు వస్తలేదట. ఇంతలోనే రైలు బండి వస్తుంది. ఇగేముంది, మనోని పానాలు కపాలానికి ఎక్కినాయి, సల్ల చెమటలు పుట్టినాయి. అదృష్టం బాగుండి ఆ రైలు నడుపుతున్న లోకో పైలట్ పట్టాల మీద జీపున్న సంగతి కనిపెట్టి దూరంకేలే కస్సున సడన్ బ్రేక్ వేసుకుంటూ వచ్చి ఆపిండు. రైల్వే పోలీసులకు ముచ్చట చేరేస్తే ఊరుకొచ్చి ఇక వాళ్ళు వీళ్ళు అంత పోగైనాక ఇట్లా తిప్పు అట్లా తిప్పు అని అటు ఇటు చెప్తే అప్పుడు బయటపడ్డది ఇట్లా. ఆ పోరడెవడో కానీ మందు తాగిండట బాగానే, కానీ మొత్తానికి సావు తప్పి కన్నులొట్టబోయినంత పనైంది కావచ్చు. కార్ నెంబర్ను బట్టి అడ్రస్ కనిపెట్టి అరెస్ట్ చేసే పనులున్నారట జైపూర్ జీఆర్పీ పోలీసు వాళ్ళు. కానీ ఇంకేడ జాగా దొరకనట్టు పట్టాల మీద కారు నడిపి రీల్ వీడియో ఏందో ఎర్రిగాకపోతే రైలు డ్రైవర్ చూడకపోతే పోరని పానాలు కరెంటు బుగ్గ ఫ్యూజులు ఎగిరిపోయినట్టు పట్టునే ఎగిరిపోయి పదొద్దులకు పిండం పెట్టవలసి వస్తుండే.